Mangalagiri ఇందిరానగర్ పరిధిలో నిర్మిస్తున్న శ్రీకృష్ణ ఆలయంపై ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. వివరాలు ఇలా ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో mangalagiri టౌన్ ఇందిరానగర్లో శ్రీకృష్ణ ఆలయ నిర్మాణం కోసం సంబంధిత అధికారులు స్థలం కేటాయించారు. చాలా వరకు ఆలయ నిర్మాణం జరుగుతున్న పరిస్థితుల్లో నిర్మాణం నిలిపివేయాలని కొందరు హైకోర్టుకు వెళ్లడం జరిగింది. దీంతో హైకోర్టు ఆలయాన్ని కూల్చివేయాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఎంటీఎంసీ అధికారులకు ఆలయ నిర్మాణం కోరే వారికి మధ్య వివాదం చెలరేగింది. చిలికి చిలికి గాలివానగా మారింది. సోమవారం హైకోర్టు ఆదేశాల మేరకు మున్సిపల్ కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ విభాగం రంగంలోకి దిగింది. పోలీసు సాయంతో కూల్చివేతకు సిద్ధం కాగా భక్తులు అక్కడకు చేరి అడ్డుకున్నారు. కొద్దిసేపు వారికి టౌన్ ప్లానింగ్ అధికారులకు మధ్య వాదన జరిగింది. చివరకు అధికారులు వెనుదిరిగారు. ఈ సందర్భంగా అక్కడ చేరిన పెద్దలు కొందరు మీడియాతో మాట్లాడారు.
కృష్ణుడి మందిరం కట్టుకున్నాము. ఎవరో ఇబ్బంది అయ్యి ఏదో కోర్టులో వేశారు. కోర్టు డిసిషన్ తీసుకుంది. ఆ డిసిషన్ మేము గౌరవించాము. అంతమించి ఏముందండి. ఏమొచ్చిందో తెలియదు మాకు. ఈ గోడలకి దగ్గరుండి పడేసుకుంటున్నారు కదండి. ఇంకా మేము చూస్తాను ఉంచున్నాం. అందుకంటే మేము చెప్పేది ఏముంటుందండి. కోర్టు డిసిషన్ ఎవరం కాదన్నా అది ఆగేది కాదు కదండి. ఇంకంతమించి ఏముంది సార్.
స్టార్ కార్పొరేషన్ అధికారులు మేము సహకరిస్తున్నాం. ఓకే, ఇబ్బంది లేకుండా కోర్టు తీర్పుని గౌరవిస్తున్నాం, గౌరవించి ఇస్తున్నారు.
ఇబ్బంది ఏం లేదండి.
అందుకే మేము అందరం సహకరించాం కూడా. ఓకే, దానికి తోడు మేము ఈ దేవాలయాన్ని మేము వేరే సార్ షిఫ్ట్ చేసుకోవడం కోసం గడువు కూడా అడిగాము. దానికి కమిషనర్ గారు సమాధానం ఇప్పుడు ఇస్తా ఉన్నారు. వస్తాను. అది ఇబ్రహం గారికి ఇబ్బంది ఏం లేదు, ఇబ్రహానికి అంటే ఇబ్బంది ఏం లేదు, అంతా బాగానే జరుగుతుంది. ఎందుకంటే ఏదన్నా ఉంటే ఇది హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా అన్ని మతాల సామరస్యంగా ఉండాలని మన ప్రజలందరూ కోరుకుంటున్నారు. పక్కనే దేవాలయం కూడా ఉంది. గత ప్రభుత్వంలో 22 సెంట్లు దేవస్థానానికి ప్రభుత్వం కేటాయించింది. ఆ కేటాయించిందని అప్పటి మన ఎమ్మెల్యే ఆర్కే గారు కేటాయించారు. కేటాయించి అతనే వేరే వ్యక్తి చేత కేసు వేయించాడు. యాదవుల్లో యాదవులకు చిచ్చు పెట్టి రెండు వర్గాలుగా చేర్చాలని ప్రయత్నించారు. దాన్ని ఎదుర్కొని ఇప్పుడు నిలబెట్టాలని మేమందరం కోరుకుంటున్నాం.